హాయ్ హలో అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీరు ఈరోజు ఏం టిఫిన్ చేసుకున్నారు ఏంటండి? టిఫిన్లు చేశారా, చాయ్లు తాగారా? అయితే నేనైతే బటర్ చూపిస్తున్నాను కదా, బటర్తో మా ఆయన ఈరోజు టమోటా బాత్ చేయమన్నాడు. టమోటా బాత్ చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సినవన్నీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను సన్నగా రెండు ఆనియన్స్ తీసుకొని, మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలాగా చాప్ చేసి పెట్టుకున్నా. అలాగే టమోటాలు, దానికి కావాల్సిన కరివేపాకు, లాస్ట్లో వేయడానికి కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ. ఏంది పైన జీలకర్ర వేస్తున్నావు అని అనుకుంటారేమో, చెప్తాను ఫ్రెండ్స్. అలాగే వాటిలోకి కావాల్సిన పోపు గింజలు తీసేసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి. వన్ టేబుల్ స్పూన్ బటర్ అయితే వేసేసుకుందామండి. చూసారా, ఓన్లీ వన్ టేబుల్ స్పూన్. బాండలు అనేది చూసారా ఎంత బాగా హీట్ అయ్యిందో. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వ అనేది వేసేసుకుందాం. ఈ జీలకర్ర ఎందుకు వేసాను ఏంటి కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. రవ్వ వేయించుకునేటప్పుడు కొంచెం స్టవ్ దగ్గరే ఉండండి, ఎందుకంటే మాడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని, అంటే హై మోడ్లో కాకుండా అలా అని సిమ్లో కాకుండా సిమ్లో అట్లా పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా ఆ బటర్ అనేది రవ్వకు బాగా పట్టే విధంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. రవ్వ అనేది ఒక ప్లేట్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండల్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అనేది వేసుకుందాం. ఈ మంచుకి ఆయిల్ అనేది కూడా బాగా గడ్డగట్టేస్తుంది, అందుకే తొందరగా పడట్లేదు. One one and half two tablespoon oil అయితే తీసుకున్నాను. దీంట్లోకి మనం ఇందాక ముందుగా నేను చూపించాను కదా పోపు గింజలు, ఆ పోపు గింజలు మొత్తం అనేది ఇందులోకి వేసేసుకుందాం. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. కరివేపాకు వేసేసుకుందాం ఫ్రెండ్. తర్వాత ఈ సౌండ్ ఆయిల్లో చిట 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 అంటుంటే భలే ఉంటుంది కదా వినడానికి, వినసొంపుగా. కొంతమందికి ఇరిటేటింగ్ ఉంటుంది, నాకైతే భలే ఇష్టం. చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొకటి జీలకర్ర అనేది ఆ రవ్వలో వేసి చేసుకుంటే, ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఒకసారి వేసి చేసుకోండి, టేస్ట్ చూడండి ఎలా ఉంటుంది ఏంటి అని. ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయండి. ఇలా వేగిపోవాలి, ఇలా వేగిపోతేనే బాగుంటుంది. లేదు అని అంటే తినేటప్పుడు పంటి కింద పడి పసపస అని అంటుంది. ఆనియన్ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న టమోటాస్ వేసేసుకుందాము. తర్వాత కొంతమందికి ఇట్లాగా టమోటా బాత్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం ఇష్టం ఉండదు. ఇష్టం లేని వాళ్ళు ఎలా చేస్తారంటే పించ్ ఆఫ్ అల్లం అంటే ఒక చిన్న ముక్క తీసుకొని సన్నగా తురుమైనా వేసేసుకోండి. లేదు అంటే ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఉప్మాలో కన్నా టమోటా టమోటా బాత్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే నండి టేస్ట్, లేదంటే టేస్ట్ అనేది బాగుండదు. చూసారా, కొంచెమే వేస్తున్నాను నేను. ఇది కూడా వేసేసుకొని మొత్తం మిక్సీ చేసేసి అంటే ఇట్లా మొత్తం కలిపేసుకుందాం ఫ్రెండ్స్. టమోటాలు మగ్గిన తర్వాత మనం వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాం కదా, త్రీ కప్స్ వాటర్ పోసేసుకుందాము. ఇప్పుడు టమోటాలు మగ్గాయలేదో చూసేద్దాం ఫ్రెండ్స్. టమోటాలు అయితే బాగా మగ్గిపోయాయి చూడండి. ఇలా ఉన్నప్పుడు మనం ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాం కదా, అయితే ఈ కప్పుతో మనం త్రీ కప్స్ వాటర్ అనేది పోసుకోవాలి. బట్ నేనైతే మీకు వీడియో కోసం కొలతల ప్రకారం మెజర్మెంట్స్ ప్రకారం చూపిస్తున్నా. నేనైతే మామూలుగా నా ఇష్ట ప్రకారం వేసేసుకుంటాను. సరిగ్గా ఇంతే కొలతకి ఇంతే వాటర్ పోయాలని కూడా ఉండదు కాబట్టి నేను అందాజుగా ఇట్లా అంటూ ఏం ఉండదు, నేను వేసేసుకుంటాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నేను హాఫ్ చెంబు వాటర్ పోసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటేనే మనకు రవ్వ అనేది బాగా సాఫ్ట్గా ఉంటుంది, స్ట్రక్చర్ అనేది బాగా స్మూత్గా అట్లా బాగా వస్తుంది. ఈ వాటర్ కూడా సరిపో, నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. చూద్దాం ఫ్రెండ్స్, వాటర్ అనేది తెరులుతున్నాయా లేదా చూద్దాము. చూసారా, ఇలా తెరులుతున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసుకొని పసుపు అనేది యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కూడా ఒక త్రీ సెకండ్స్ అట్లాగే కొంచెం మరగనిద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే పసుపు స్మెల్ పోవాలి కాబట్టి.
ఇప్పుడే మనము ఇది సాల్ట్ కూడా వేసుకుందాం. రవ్వ వేసినప్పుడు కొంచెం కలుస్తుంది, కొంచెం కలవదు కాబట్టి ఇప్పుడే మనం రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసేసుకొని టేస్ట్ చూసేసుకొని కొంచెం ఒక త్రీ సెకండ్స్ ఉంచేసి తీసేసుకుని అది దాంట్లో రవ్వ అనేది వేసేసుకుందాం. ఇలా తెరులుతుంది కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం కొంచెం ఇట్లా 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 అనుకుంటూ ఇట్లా ఇట్లా వేసుకుంటూ, లేదంటే ఉండలు కొట్టేస్తుంది. స్లోగా కలుపుకోండి, వాటర్తో బయటపడకుండా. చూసారా ఎంత కలర్ఫుల్ గా ఉందో, టమోటాలు కనిపిస్తూ కరివేపాకు కనిపిస్తూ ఇట్లా మొత్తం ఫ్రెండ్స్ ఉండలు కలపకుండా ఉండలు కట్టకుండా వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ అనేది సరిపోలేదు నాకు, నేను మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. క్లిప్ అనేది మిస్ అయింది, సారీ. ఏ చెప్పాను కదా, ఏది కొలత ప్రకారం చేసుకుంటే మనకి రాదు. పెద్ద పెద్ద షెఫ్లైనా సరే వచ్చినా అది టేస్ట్ అనేది మంచిగా ఉండదు. మనకి నచ్చినన్ని వేసేసుకుంటే సరిపోతుంది. కొలతల ప్రకారం అయితే నేను ఏది చేయను ఫ్రెండ్స్. చూసారా ఎంత సాఫ్ట్గా ఉంది ఏంది అనేది. ఇది కొంచెం ఉడకాలి. చూసారా తెల్లగా ఉంది కదా అక్కడక్కడ, అది మొత్తం ఉడకాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఉడికిందా అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా ఉడికిపోయింది. నాకు వైట్గా ఉంది, ఇప్పుడు వైట్గా లేదు ఏం లేదు. ఈ స్టేజ్ అప్పుడే మనం కొత్తిమీర వేసేసుకుందాం. నిమ్మకాయ గాని ఉంటే ఒక దెబ్బ నిమ్మరసం కూడా పిండుకోండి. ఇంకొకటి ఏంటంటే జీడిపప్పు కానీ వేసుంటే దీంట్లో సూపర్ ఉండు. అలాగే గీ కూడా ఇట్లా ఉన్నప్పుడు లాస్ట్లో కొంచెం గీ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నా కూడా నేను వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మా ఆయన చాలా సన్నగా ఉంటాం కాబట్టి మళ్ళీ అది తింటే లావు చేస్తామని భయంతో వేయట్లేదు. ఇప్పుడైతే ఇట్లా ఉంది కదా, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ఫుల్లే కాదు, టేస్ట్ కూడా అద్దరిపోద్ది. అట్లాగే ఈ గ్యాప్లో కూడా నేను పల్లీ చట్నీ, పల్లీ కొబ్బరి చట్నీ అనేది చేసేసుకొని పోపేసేసుకున్నాను. ఇంకా దీన్ని ప్లేట్లోకి తీసేసుకొని మా ఆయనకి ఇచ్చేస్తాను. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా చూసారా ఎంత సాఫ్ట్గా ఉంది, ఎక్కడ ఉండలు కూడా కట్టలేదు. మా ఆయన తకతకలాడుతున్నాడు ఫ్రెండ్స్, ఏమంటాడో ఏమో. పల్లీ చట్నీ కూడా వేస్తాను దీంట్లోకి, కాంబినేషన్ సూపర్ ఉంటుంది పల్లీ చట్నీ అయితే. ఇదండి ఈరోజు మా టిఫిన్. మీరేం చేసుకున్నారు ఏంటి, ఒకవేళ ఎవరైనా కానీ ట్రై చేయకుండా కానీ ఉంటే ట్రై చేసి ట్రై చేసి ఎలాగొచ్చింది ఏంటి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా. Thank you for watching.